హాయ్ హలో అండి, welcome to our channel. నేను నా సెకండ్ ఫ్రైడే మళ్ళీ ఎర్లీ మార్నింగే పూజతో అయితే స్టార్ట్ చేశాను అనమాట. లాస్ట్ వీక్ లానే ఈ వీక్ కూడా నాకు తోచినట్టుగా ఏవో చే ఇదేంటి లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని అయితే చేసుకుని ఇలా అయితే పూజ చేసేసుకున్నానండి. నేనైతే సేమ్ నేను లాస్ట్ వీక్ వేసినట్టే ఇప్పుడు కూడా ధూపం అయితే వేస్తున్నాను. ధూపం అయితే వేస్తున్నాను. లాస్ట్ వీక్ నేను ఎలా వేసుకుంటాను అన్నది మీకు చెప్పాను కదా. లైక్ ఆవు పేడ పిడకలతో చేసింది సాంబ్రాణి ధూపం అయితే వేస్తాను అని చెప్పేసి. సో ఫస్ట్ అయితే మంచిగా ప్రశాంతంగా నేనైతే పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇది వీడియో తీయడానికి మాత్రమే చేసింది. సో ఎందుకంటే అంటే పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి నేను మొత్తం అంతా అయిన తర్వాతే వీడియో అయితే తీసాను. ముందు పీస్ఫుల్గా దండం పెట్టుకోవడం ఇంపార్టెంట్ కదా. ఇదైతే నేను జస్ట్ వీడియో కోసం మాత్రమే తీసాను ఈ క్లిప్ అని అయితే చెప్పచ్చు.
కాఫీ తాగను కాఫీ అని చెప్పేసి అంటే అనుకున్నారు. ఈరోజు ఇది కాఫీ కాదు, బెల్లం పాలు. యాక్చువల్గా బెల్లం పాలు కూడా, బెల్లం ఏంటి అంటే నేను ఈ బెల్లం ఉంటుంది కదా, ఒరిజినల్ బెల్లం ఆర్గానిక్ది అని చెప్పేసి, మంచి ఎల్లోలో కాకుండా బ్రౌన్ షేడ్లో ఉంటుంది, అది కొంట. ఎందుకోసం అంటే నాకు చిన్నప్పటి నుండి ఒక ఒక ఇది ఉంది ఫోబియా, ఏంటంటే పాలు స్మెల్ పడేది కాదు. పాలల్లో ఏదన్నా కలిస్తే పాలు కలర్ మారితేనే తింటాను నేను. ఇప్పటికీ పెరుగన్నం కూడా పెరుగు పెరుగులా వైట్గా అసలు తిన్ను, తినాలన్నా కూడా నాకు అసలు నచ్చదు. దానిలో కొంచెం అన్న ఒక్క డ్రాప్ పచ్చడైనా వేసుకుని తిని కలర్ మార్చుకుంటే నాకు ఇష్టం అనమాట. వైట్గా పాలు కానీ పెరుగు కానీ అదో ఒక రకం ఫ్లేవర్ అనిపించినట్టు అనిపిస్తుంది. అఫ్ కోర్స్ చాలామందికి అలా అనిపిస్తుంది. కొంతమంది అయితే అసలు పాలు పెరుగు తాగని వాళ్ళు కూడా ఉంటారంట. మేబీ ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, కానీ నాకైతే ఖచ్చితంగా కలర్ మారాలి. పాలు కలర్ అంటే ఇది తప్పని కాదు, కరెక్ట్ అని కాదు నేను చెప్పేది, బట్ నాకు కలర్ అయితే చిన్నప్పటి నుండి, అప్పుడు మా మదర్ బోర్న్విటా అని కాంప్లైన్ అని అలాంటివి కల్పిస్తూ ఉండేవారు. అప్పుడైతే తాగడం స్టార్ట్ చేశాను. లేదా చిన్నప్పుడు మా చెల్లి అయితే పాలు అసలు వంపేసేదండి మొత్తానికి కూడాను. సో అలా ఉంటుంది అనమాట మనతో. ఈ అడుగును కనిపిస్తుంది చూసారా, బెల్లం లైట్ లైట్ పౌడర్ కదా నేను వేసింది, లైట్ లైట్గా కొన్ని కొన్నిగా అక్కడక్కడ అడుగుని కింద ఉండిపోతే అవన్నమాట. ఇంకా దాంతోపాటు నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేస్తున్నాను అంటే ఇడ్లీ ఇడ్లీ ఇంకా ఈరోజు ఏంటి అంటే నేను అయితే చిట్టిపొడి అంటారు కదా, అంటే వేపిన శనగపప్పుతో చేసుకుంటారు కదా పౌడర్, ఆ పౌడర్ అయితే చేసి తింటున్నాను. నా ఫేవరెట్ అనమాట. కాఫీ తాగను అని చెప్తున్నావు, కాఫీ రోజు చూపిస్తున్నావు అనుకుంటారు మళ్ళీ. కాఫీ కాదండి ఇది, యాక్చువల్గా ఇది బెల్లం పాలన్నమాట, కాఫీ కలర్లో ఉంటుంది అంతే.
మా వారుండి కాఫీ అడిగి తాగుదామంటే అప్పుడు నేను ఆ స్మెల్కి టెంప్టే కలుపుకుంటా తప్ప పర్టికులర్గా నా కోసం నేనైతే కలుపుకోను. నాకు ఆ హ్యాబిట్ కూడా లేదు. ఈరోజు పాలు కొన్ని ఉన్నాయని చెప్పేసి కలుపుతున్నాను అంతే తప్ప రోజు పాలు కూడా కంపల్సరీ తాగే అలవాటు ఏం లేదు, బ్రేక్ఫాస్ట్ తప్ప.
పాలు కొన్ని ఉండడం అయితే నైట్ మా బాబుకి తీస్తాను, ఆ పాలు కొన్ని ఉంటే మార్నింగ్ తాగుతున్నాను ఉద్దేశం. నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా ఇడ్లీ కారపొడి.
నాకు కటింగ్ చేసినప్పుడే భలే టైం ఉంటుంది అనమాట. ఇప్పుడు వీడియో తీసుకుంటున్నానండి నేను. యాక్చువల్గా ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది. నేను కావాలని కొంచెం లేట్ చేసా. ఎందుకు లేట్ చేశాను కూడా చెప్తాను. చిక్కుడుకాయ అనమాట. చిక్కుడుకాయ కర్రీ వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. చల్లారేక తిన్నా అది అస్సలు బాగోదు, తినలేము. చిక్కుడుకాయ టమాటా ఒక కాంబినేషన్, కోడిగుడ్డు వేసుకుని అవేం వేసుకోకుండా కూడా తినే కాంబినేషన్ ఒకటి. ఇవైతే నేను బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు యాక్చువల్గా నేను ఇదేంటి నాకు నాన్ వెజ్ అయితే బాగా చేస్తానని మా వారు చెప్తూ ఉంటారండి. వెజ్ అయితే నేను అంతంత మాత్రమే అంట. సో ఆ వెజ్లో కొన్ని ఒక కళాఖండం అయితే ఉంటుంది అనమాట. అంటే ఒక కళాఖండం అని నేను ఎందుకు అంటున్నాను అంటే వెజ్ నేను చాలా భయంకరంగా చేస్తాను, నాకే దిగదు ముద్ద. అంటే అంత భయంకరంగా చేస్తానని కాదు నా ఉద్దేశం, బట్ ఏంటి అంటే కొంచెం అంటే నాకు వెజిటేబుల్ కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవేం వేసుకోకూడదు, నచ్చదు. అలా ఉంటే కూరగాయ తినబుద్ధి అవ్వదు నాకు అసలు. అది వెజిటేబుల్ కర్రీ అంటే మనం వెజిటేబుల్లా ప్లెయిన్గా చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటా. అలా అని మా హస్బెండ్ ఏం వేయమనరు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఆయిల్లో బాగా ఎక్కువ మగ్గబెట్టాలి కదా. నాకు ఆయిల్లో మగ్గబెడతారు అన్న విషయం తెలుసు, కానీ అంత ఎక్కువసేపు మగ్గబెట్టాలి, మంచిగా వెజిటేబుల్ ఇదయ్యే వరకు ఉంచాలి అని ఏం తెలియదు. మా ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ చేస్తాను, నేను చేస్తా చేస్తాను నాన్ వెజ్ అప్పుడే వెళ్ళేదాన్ని. వెజ్ అప్పుడు వాళ్ళు నేర్పుతానన్నా నేను పెద్దగా కాన్సన్ట్రేట్ చేసేదాన్ని కాదు. వెజ్ ఏముందిలే అలాగే కదా వేసేయాలి వచ్చు అని చెప్పేసి అలా నేర్చుకునేదాన్ని ఏం కాదు. అన్నీ అలా చూసి అంటే ప్రాక్టికల్గా ఏది చేసేదాన్ని కాదు. సో ఆయిల్లో చాలా ఎక్కువసేపు మగ్గబెట్టాలి, అదే మనకు టేస్ట్ వస్తుంది. కానీ నేనేం చేసేదాన్ని, కూరగాయలు వేసేగానే కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి వాటర్ వేసేదాన్ని. ఏ వంటకానికైనా మా వారు తినడానికి ఎంత కష్టపడేవారో. ఆ నాన్ వెజ్ అయితే ఎంత బాగా తినేవారో, నేను చేస్తే వెజ్ చేస్తే అంత భయంకరంగా తినేవారు. సో ఒక అదేంటి కొన్నిసార్లు ఏం చేశారు అంటే, నువ్వు ఇది చేస్తున్నావు కదా ఇప్పుడు అన్నీ కటింగ్ చేసుకొని నేను దగ్గరుండి చెప్తాను అలా చెయ్యనేవారు. అలా అలా అందులో ఒక బ్రహ్మాండమైన కూర ఏంటి అంటే ఒక చిక్కుడుకాయ అనమాట. చిక్కుడుకాయ మామూలుగా అయితే వాటర్ వేసి వంచుతాము, అలా చేస్తాము. బట్ మా వారు అలా చేయకూడదు, దీన్ని ఆయిల్లోనే మగ్గబెట్టాలి. మగ్గపెట్టి పెట్టి పెట్టి పెడతానే ఉండాలి. అంటే వాటర్లో వేస్తే మనం ఫాస్ట్గా అయిపోద్ది చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ ఇవన్నీ. బట్ వాటర్లో వేసి పార వంచనివ్వరు, మా వారికి ఇష్టం ఉండదు. పార వంచడం అంటారు కదా, అది ఇష్టం ఉండదు, టేస్ట్ పోద్దంట. ఆ బాయిల్ చేసినప్పుడు దానిలో ఉన్న ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ దానిలోనే పోతాయంట.
అందుకోసం ఏమో తెలియదు కానీ ఏ వెజిటేబుల్ నేను ఎలా చేసినా ఏమనరు కానీ చిక్కుడుకాయ చాలా జాగ్రత్తగా దగ్గరుండి ఆయిల్లో మగ్గబెట్టించుకుని దగ్గరుండి నేర్పించారు నాకు. లేకపోతే నాకు చిక్కుడుకాయ కూర అసలు వండడమే రాదు మా వారు నేర్పించకపోతే. ఫైనల్గా నేను ఇదే చెప్పాలి అంటే నాకు వచ్చు కానీ నాకు రాదు. నాకు వచ్చు వండడం, వంటలన్నీ చేయడం నాకు వచ్చు కానీ నాకు రాదు. అదనమాట అసలు విషయం. ఈరోజు ఏంటంటే ఆ కళాఖండం అనమాట నేను మా ఇంట్లో చేసేది చిక్కుడుకాయ కర్రీ. చిక్కుడుకాయ కర్రీ మా వారు ఏం చేస్తారు అంటే ఆయిల్లో కట్ ఆయిల్లో వేసేయాలి, ఆనియన్స్ చిల్లీస్ కట్ చేసి దాన్ని దాన్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలు పారవంచేసి పెడతారు. అలా కాకుండా మీరు కూడా ఈసారి ఆయిల్లో బాగా మగ్గబెట్టండి. నిజంగా ఆ కూర వండడం స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకు కూడా ఓకే టేస్ట్ నచ్చింది, బాగుండేది. లేదు అంటే చిక్కుడుకాయ ఏదో వడిలిపోయిన తొక్కలా అలా ఉన్నట్టు ఉండేది. ఆయిల్లో మగ్గబెట్టి లాస్ట్లో బాగా అంతా మగ్గిపోయాక కొన్నే కొన్ని వాటర్ వేసి కొంతసేపు ఉంచితే సరిపోద్ది, అంతే. అంతే తప్ప ఫస్ట్ నుంచి పారవంచి అలా చేయకండి మీరు కూడా. తొక్కలు వాడిపోయినట్టు అయిపోయి అలా అయిపోయి బాగోదు నిజంగానే. ఇలా కొత్త కొత్తగా మా వారు చెప్పినట్టు చేయడం నేర్చుకున్నాక బాగుందన్నమాట. అది ఫైనల్గా నేను చెప్పాలనుకునేది. ఈరోజు మా ఇంట్లో చిక్కుడుకాయ కర్రీ అన్నమాట. ఇప్పటి వరకు అయితే కూర్చుని చిక్కుడుకాయలు శుభ్రం చేసుకున్నాను నేను, మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టా. బట్ కొంచెం చేద్దాంలే పర్వాలేదులే అన్నట్టు ఆగిపోయి ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వెళ్ళి నేను ఆయిల్లో వేస్తాను, ఈ కొంచెం వేగిన తర్వాత అవి వేస్తాను. ఆ తర్వాత మా హస్బెండ్ అయితే టూకి వస్తారు, బట్ టూ వరకు కాదు కదా, ఒక వన్ ఆ టైం కల్లా కంప్లీట్ చేసేస్తాను నేను, అంతే. ఇంకైతే నేను ఇప్పుడు మిగతా వీడియోని కంటిన్యూ చేస్తాను, చూడండి. ఇంట్రెస్ట్ ఉంది అంటే మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి.
నాకేంటో ఫస్ట్ నుంచి అలవాటు ఈ చిక్కుడుకాయ కర్రీ వేడిగా తినడం అంటేనే ఇష్టం. నేను ఇక్కడ ఆయిల్ ఇంకా ఇవి కొంచెం పసుపు, ఆనియన్, చిల్లీస్ ఇవన్నీ అయితే యాడ్ చేసి ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడైతే నేను ప్రాసెస్ ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ ఆల్రెడీ నార్మల్గా చేసుకోవడమే, చాలామందికి అయితే తెలిసే ఉంటుంది. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే నేనైతే కోడిగుడ్డు లేకుండా ఎప్పుడూ చేసుకోను అసలు. చిన్నప్పటి నుండి చిక్కుడుకాయ టమాటా కోడిగుడ్డు, ఇంటి దగ్గరే చిక్కుడుకాయ పాదు ఉండేది. సో కోడిగుడ్డు వేసుకుని చేయడం అయితే కంపల్సరీ చేసేవారు మా ఇంట్లో. సో నాకు ఇప్పటికీ కూడా అలానే అలవాటు, చాలా వరకు మోస్ట్లీ అలాగే తింటూ ఉంటాము. బట్ అనుకోకుండా వారాలు వచ్చినవి అంటే నేను ఇక్కడైతే మొత్తం చిక్కుడుకాయలు ఇది చేసి పెట్టాను. వారాలు వస్తే మాత్రం ఎగ్ అవాయిడ్ చేసి కర్రీ అయితే చేస్తాను. నేనైతే చిక్కుడుకాయ చేస్తే ఖచ్చితంగా టమాటా వేయాలేమో అనుకునేదాన్ని, నాకు తెలిసేది కాదు. బట్ టమాటా ఓన్లీ గ్రేవీ కోసం వేస్తారు, అంతేగాని చిక్కుడుకాయ కర్రీ ఓన్లీ దీంతో కూడా చేయొచ్చు అని కొన్ని రోజులకైతే నాకు తెలిసింది. లేదు అంటే చిక్కుడుకాయ టమాటా చేస్తేనే మనకి బాగుంటుందేమో, అలానే చేసుకోవాలేమో చిక్కుడుకాయ కర్రీ అంటే అని అనుకునేదాన్ని. ఇవన్నీ చెప్పినా విన్నా మీకు అది అంటే కొంచెం కామెడీగా అనిపిస్తుంది, బట్ అలా కాదు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా ఉంటారు కదా. ఇదన్నమాట నా రియల్ అయితే ఇది. నేను వీడియోస్లో ఏదైతే చెప్ మాట్లాడి చెప్తూ ఉంటానో అది నా రియలే అండి. మోస్ట్లీ నాకు ప్రాక్టికల్గా లైఫ్లో ఏదైతే జరుగుతూ ఉంటుంది, ఏదైతే నేను ఫీల్ అవుతూ ఉండి ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటానో దాన్నే నేను చెప్తాను. వీడియో కోసం ఒకటి చెప్పడం, వీడియో వెనకాల ఇంకొకటి ఇంకొకటిలా చేయడం అలా ఏముండదు అసలు. నా మనసులో ఇలా ఉంది, నేను ఎలా చేసుకున్నదాన్ని అంటే ఇలాగే చేసుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఇలా చేసుకోవాలి అని మారాను, నాకు తెలిసిందని చెప్పేస్తాను.
ఈరోజు కూడా కొన్ని వాటర్ అయితే తాగుతున్నాను నేను. ఈరోజు అయితే ఈ వీడియో అప్లోడ్ చేశాను నేను. మా బాబు తాగు నాన్న అంటే ఆల్రెడీ ఫస్ట్ టైం తాగింది, చాలా ఫ్లేవర్ అయితే దిగింది. దానిలో మళ్ళీ రీఫిల్ చేసి నెక్స్ట్ డేకి ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుంటున్నాను కదా. ఇది చూసారా కొంచెం కలర్ తగ్గింది, అలానే కొంచెం వెజిటేబుల్ ఫ్లేవర్స్ అన్నీ కూడా తగ్గినాయి. ఇంకా ఈరోజు అయితే పాడేసాను కూడా అవన్నీ మార్నింగ్. బీట్రూట్ ఏమో కలర్ దిగింది, కీరా ఏమో ఫ్లేవర్స్ దిగింది, ఇంకా అన్నిటికన్నా ఎక్కువ దిగింది ఏంటి అంటే ఉసిరికాయ అండి. ఉసిరికాయ పులుపు అయితే కంపల్సరీగా నాకు సిప్ సిప్కి తగులుతానే ఉంటుందన్నమాట. కీరా ఉసిరికాయ అస్తమానం దొరకదు కాబట్టి లెమన్ కూడా వేసుకోవచ్చు మనం స్లైడ్స్లా కట్ చేసుకుని. పూజ అయిపోగానే పెట్టుకుందామంటే వెలుగుతూ ఉంది, అది ఇంకా అవ్వలేదు నిప్పు అని చెప్పేసి పెట్టుకోవాలండి. లేజన్ లేదంటే ఎప్పుడు ధూపం వేసినా పూజ అయిపోగానే తీసి ఆ ఆవు పిడక పేడదై ఆవు పేడ పిడకతో చేసిన విభూది అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను నేను. ఎప్పుడు ధూపం వేసినా మా ఇంట్లో కంపల్సరీ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే టైం ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. నేను ఇప్పుడు మా బాబు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవ్వాలి. రెడీ అవ్వడం అంటే ఏం లేదు, ఇంకా జస్ట్ పైకి పెట్టిన క్లిప్ తీసి కిందకి పెట్టేసుకుని వెళ్ళిపోవాలి, పరిగెట్టాలి స్కూల్. సో అదనమాట సంగతి. ఇలా జస్ట్ క్లిప్ తీసి ఇలా పెట్టేసుకుని ఇంకా ఆల్రెడీ అంతా రెడీ అయింది అనమాట. ఇక్కడ నాకు ఆపోజిట్లో ఉంటుంది నా డ్రెస్సింగ్ టేబుల్, సో అందుకోసం నేనైతే ఇటు తిరుగుతాను అనమాట. ఓకే, బాగానే పెట్టుకున్నాను, పర్వాలా. ఆల్రెడీ మార్నింగ్ నుంచి దువ్వి అన్నీ చేసిందే కాబట్టి ఇంక ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళాలండి. ఇంకా జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంది, ఇంక ఇప్పుడు స్కూల్కి వెళ్ళడమే. నా వంట అయితే అయిపోతూ వస్తుంది అనమాట, ఇంకా కంప్లీట్ ఏం అవ్వలే. ఇంకా మా బాబు వచ్చాక మిగతా వీడియో అయితే కంటిన్యూ చేయాలి. రోజు ఇదైతే నాకు ఒక పెద్ద డ్యూటీలానే ఉంటుంది. మా వారే వేశారు, నాకు కావాలనే వేశారు ఈ డ్యూటీ అయితే.
ఎందుకంటే ఇంటి దగ్గర ఉన్నా సరే నువ్వే వెళ్ళాలి, నీకు వాకింగ్ అవుద్ది, ఎక్సర్సైజ్ అవుద్ది, ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి నీకు అని చెప్పేసి ట్వెల్వ్ థర్టీ అవుతుండగా పరుగు పెడుతూ ఉంటాను అనమాట నేనైతే. చలో ఇప్పుడు మా బాబు స్కూల్కి వెళ్దాము. స్కూల్లో మా వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి యాక్చువల్గా. రేపు పొద్దున్నైతే పేరెంట్స్ మీటింగ్ ఉంది, మరి రేపు పేపర్స్ ఇస్తారంట. సో చూద్దాం ఏమవుద్ది ఏంటో. జస్ట్ ఇక్కడి నుంచి నాకు ఫైవ్ మినిట్స్ వాకే ఉంటుంది, కొంచెం సేపే అనమాట వాక్ ఉండదు, పెద్ద ఎక్కువ వాక్ కూడా ఏముండదు. దిగు, ఏ రావా ఫాస్ట్గా దిగు. నువ్వు వచ్చావుగా, రా మరి వెళ్దామా? వెళ్దాం, వచ్చాయి. ఏ వెనక్కి తిరిగి జారకూడదు, పడిపోతావు. నీకు వచ్చా అలాగా? చీ లెగ్గు, చిచ్చి చిచ్చి బాబ్రే. అదిగో ఇటు చూడు, హాయ్ చెప్పు. సరే దా వెళ్దాం. స్కూల్ నుండి అయితే తీసుకొచ్చేసానండి ఎక్కువ. ఇప్పుడు బట్టలు తీసేసి వాష్రూమ్లోకి తీసుకెళ్ళి ఒక చెంబు నీళ్ళు పోసి కొంచెం ఫేస్ వాష్ చేసేసి స్నానంలో అయితే చేయిస్తా. చిన్న స్నానంలో అయితే చేయించి తీసుకొస్తాను మా కన్న బాబుకి. ఎందుకంటే డట్టి డట్టిగా తయారవుతారు కదా స్కూల్లోకి వెళ్ళి, ఆడుతూ ఉంటాడు బాగా. ఆడతావా నువ్వు బాగా? కిందవి అవి ఇవి ముట్టుకుంటాడని నాకు భయం. డే అంతా ఎందుకు అలా బ్యాక్టీరియాతో ఉంచడం. హ్యాండ్స్ లెగ్స్ వాష్ చేయించి ఒకసారి ఒక చిన్న మినీ బాత్లా చేయిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఫ్రెష్ చేయించి అయితే తీసుకొచ్చేసాను అనమాట నేను. వీడియో కోసం అని కాదు, రెగ్యులర్గా కూడా నేను ఇలా మినీ బాత్ అయితే చేయిస్తూ ఉంటాను. అఫ్ కోర్స్ మిట్ట మధ్యాహ్నం చేయించకూడదు అంటూ ఉంటారు, బట్ ఏంటి అంటే పిల్లలు బ్యాక్టీరియాతో ఉన్నాం కన్నా కూడా ఇది బెటర్ అనిపిస్తుంది నాకు. హ్యాండ్స్ లెగ్స్ వాష్ చేసినా నాకు ఏంటో ఇంకా ఇదిగా అనిపిస్తుంది. అందుకోసం ఇప్పుడు డ్రెస్ వేసుకుని ఆమె తినాలి, ఓకేనా? బాయ్ చెప్పు.
ఇలా చిన్న ఏజ్ కిడ్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా మోస్ట్లీ సేమ్ రొటీనే ఉంటూ ఉండొచ్చు అనుకుంటున్నా నాకు తెలిసి. ఒక పక్క నా కర్రీ అయితే అవుతూ ఉందండి, వచ్చిన తర్వాత మళ్ళీ ఆన్ చే
సో ఇదిగోండి డ్రెస్ అయితే వేసేసుకున్నాడు. అంటాడనమాట, నేను డ్రెస్ తీసి ఇచ్చినప్పుడు నాకు వచ్చు కదా నాకు వచ్చు కదా అని చెప్పేసి మా వాడే వేసుకుంటానని చెప్తాడు. ఇదిగోండి మా వాడే వేసేసుకుంటాడు, వాడే నేను నాకు వచ్చు కదా నాకు వచ్చు కదా అని చెప్పేసి. ఇప్పుడైతే నేను ఇంకొప్పుడు లంచ్ అయితే పెడతాను మా వాడికి. ఒక పక్క కర్రీ అవుతుంది మాకు, ఇంకొక పక్క మా వాడికి అయితే రైస్ అయితే పెట్టేస్తాను.
రెగ్యులర్గా నా daily routine ఇలానే ఉంటుందండి. చిక్కుడుకాయ కర్రీ చేయాలంటే పక్కన ఆవిరి తీయించవసరం లేదు, అలా అని చెప్పేసి బాయిల్ చేసిన దాన్ని దీనిలో వేయవసరంలా. బాగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలు దీనిలో పెట్టి మగ్గబెడితే మనకు బాయిల్ చేస్తే ఎలా అవుతాయి అలా అయిపోయినాయి అనమాట. మోస్ట్లీ అలా అయిపోతూనే ఉంటాయి. బాగా ముదురుగా ఉంటే తప్ప, లేదు అంటే అవుతుంది కంపల్సరీగా. మీరు కూడా ఈసారి వాటర్ వేయడం అవాయిడ్ చేసి ఇలా అయితే ట్రై చేయండి. సో సెల్ఫ్గా కారం దేంటి ఆడిన పౌడర్ అనమాట. నేను చేసుకున్నది.
నేను చెప్పలేదండి, మా వాడికి ఒక వారం చూశాడు ఇది ఆవు పిడక బొట్టు పెట్టుకోవాలన్నానని. పెట్టుకుని వచ్చి ఇలా పెట్టినానా మొహం, ఆవు బొట్టు పెట్టుకున్నా అని చెప్పి నాకు చెప్తున్నాడు. వాడికి రాదు కదా పాపం, తీసి లైట్గా పెట్టుకున్నాడు. ఇక్కడ నీ ఫింగర్ చూపించినానా, నీ ఫింగర్ ఏది, ఏ వేలుతో తీసుకున్నావు? అది ఆ వేలుతో తీసుకుని అయితే పెట్టుకున్నాడు. పిల్లలకి మనకన్నా గ్రాస్పింగ్ పవర్ చాలా ఎక్కువ ఉంటుందండి. తీసి ఇంకా మంచిగా పెట్టుకో, ఎక్కువ పెట్టుకో, ఎక్కువ తీసి పెట్టుకో, ఎక్కువ అంటే మంచిగా ఎక్కువ వచ్చేలా తీసి పెట్టుకో బొట్టు. అది ఆవు బొట్టు అంట. నేను ధూపం వేసిన తర్వాత ఒక కార్నర్లో అయితే ప్లేస్ చేసి ఉంచాను అనమాట. పెట్టినానా ఫాస్ట్గా పెట్టు, అది అలా పెట్టుకుని వచ్చి అమ్మ ఆవు బొట్టు పెట్టుకున్నా అని చెప్తున్నాడు. నేను ఇంకా కుంకుమ బొట్ట ఏ బొట్ట అని ఇటు తిరుగు క్లియర్గా అడిగాను, ఆవు బొట్టు అని చెప్పేసి నాకు చెప్తున్నాడు. Good boy.
మా బాబుకైతే లంచ్ పెట్టేశాను, అయిపోయిందండి. ఈ లోపు నా కర్రీ కూడా అయిపోయింది. ఫైనల్గా కర్రీ అయితే చూపించలేగా, బట్ లాస్ట్లో కొన్ని వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. అలా కర్రీ అయితే తినేసాం. కొన్ని వేరుశనగ గుళ్ళు అయితే వేపాను అనమాట, అవి తిన్నాము మధ్యాహ్నం ఇలాగా.
ఆఫ్టర్నూన్ అనమాట.
ఈవినింగ్ ఇక్కడ నేను
ఇక్కడ వాడు పడుకున్నాడు. పడుకుని లేచేటప్పటికి నేనైతే వాడికి ఇది పెడదామని, ఇది తొక్కదీయడం చాలామంది చాలా కష్టపడతారు, నాకు భలే విచిత్రంగా అనిపిస్తుంది వాళ్ళని చూసి. జస్ట్ ఇలా చేతితో పీల్ చేస్తే వచ్చేస్తుందండి. దీనికోసం పీలర్ అవసరంలా, ఏం అవసరంలా, జస్ట్ ఇలా ఊరికే అంటే వచ్చేస్తుంది అంతే. పింక్ కలర్ అయితే అనమాట. So dragon fruit pink colour చాలా డేస్ అయింది పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ తిని, భలే హ్యాపీగా ఉంది నాకు చూస్తుంటే. టట్టడాం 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 ఎలా ఉంది అన్నది ఇప్పుడు చెప్తా.
సో నేనైతే ఇలాగా కొన్ని పీసెస్ తిని కొన్ని పీసెస్ అయితే ఉంచానండి. ఇది వైట్ కన్నా పింక్ కలర్ది చాలా స్వీట్ అయితే ఉంది. ఇలా పీసెస్ చూస్తూ ఉంటే భలే కలర్ఫుల్గా అనిపిస్తుంది అనమాట నాకైతే. రెగ్యులర్గా ఇదేంటి ఫ్రూట్సే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం మేము. బయట అన్హెల్దీ స్నాక్స్ ఇంట్లో తినేదైతే చాలా చాలా తక్కువ అని అయితే చెప్పచ్చు.
సో ఇక్కడ ఏంటి అంటే నేను ఫ్రూట్లో ఏం చూశాను అంటే నాకు ఫ్రూట్ ఎక్కడ డ్యామేజ్ లేదు, చాలా బాగుంది అంతా కూడా. బట్ ఏంటి అంటే ఒక్కో ఒక్కొక్క బైట్స్ దగ్గర నుంచి లోపల నుంచి బయటకు వస్తుంది వైట్ పురుగు అయితే. నేను ఇవి మామిడి పళ్ళు బాగా స్వీట్గా ఉన్న కలెక్టర్ కాయలకి అయితే చూసాను ఇలాంటి వైట్ పురుగు. సో డ్రాగన్ ఫ్రూట్స్ తింటున్న ఎవరైనా పిల్లలకి పెడుతున్న ఒక పది సార్లు చూసుకుని తినండి, పిల్లలకైతే పెట్టండి. అదిగో వైట్ కలర్ పురుగు. నేను ఇలా త్రీ ఫోర్ పీసెస్ చూసాక వామ్మో వీడియో తీద్దామని చెప్పి వీడియో తీశాను. ఎక్కడా ఫ్రూట్ పోయలేదు, నాకు నలిగిలేదు, ఏమీ లేదు, టేస్ట్ మారలేదు, ఏం మారలేదు. బట్ ఈ పురుగు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు అర్థం కాలేదు. వరుసగా ఒక త్రీ ఫోర్ పీసెస్కి వస్తే మీరు డ్రాగన్ ఫ్రూట్ తింటున్న వాళ్ళు ఎవరైనా వంద సార్లు చూసుకుని తింటారు, జాగ్రత్తగా ఉంటారు. కొంతమంది కట్ చేసి పిల్లలకి బాక్స్లో వేస్తారు, లేదా పిల్లలకి డైరెక్ట్ ఫీడ్ చేస్తూ ఉంటారు. మేబీ నేను కూడా అలానే చేసేదాన్నేమో. బట్ ఇలా కూడా ఉంటుంది. మా వారిని అడిగితే అన్నారు డ్రాగన్ ఓవర్ స్వీట్ ఉంటుంది కదా పింక్, అలా పురుగులు లోపల లోపల పడుతూ ఉంటాయి, మేబీ అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. సో ఆ విషయం చెప్దామని నేను ఇక్కడైతే వీడియో తీసా. ఇక్కడైతే నేను శనగలు నానబెట్టానండి. ఆ శనగలను అయితే బాయిల్ చేస్తా, బాయిల్ చేసి మంచిగా తాలింపు వేసాను. ఇవైతే కొన్ని కొద్దిగా ప్రసాదంలా మా ఆపోజిట్లో నైబర్స్కి కొంచెం ప్రసాదంలా పంచిపెట్టి మిగతావైతే మేము తిన్నామన్నమాట. నాకు తాలింపు ఎలా అయినా ఎక్కువ వేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తక్కువ తక్కువ వేసుకున్న దానికన్నా ఎక్కువ ఉంటే భలే ఉంటుంది చూడ్డానికి కూడా, తినడానికి కూడా. ఫైనల్గా అయితే మేము ఈవినింగ్ అయిన తర్వాత బయటకు అయితే వెళ్ళాము. ఒక చిన్న వర్క్ ఉండి బయటికి వెళ్ళాము. ఇంక ఇక్కడ ఏంటంటే నేను పౌడర్ రాసుకుని ఫుల్గా, అప్పుడే పౌడర్ రాస్తే ఎలా ఉంటుందో ఫేస్ అంతా కూడా నాది. సో పౌడర్ రాసుకుని ఫుల్గా అయితే బయటికి స్టార్ట్ అయ్యాము అవ్వాము. సో బండి మీద అయితే వెళ్ళిపోయాము. మా బాబు నేను దిగి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసానండి. సో ప్లీజ్ మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. Thank you.